హాయ్ స్టూడెంట్స్, ఇక్కడ మీకు ఈరోజు న్యూస్ వచ్చే ఏంటంటే 2 రోజుల్లో DSC చంద్రబాబులో మేము మోసం చెయ్యం, సేమ్ జగన్ 2 రోజుల్లో నిర్ణయం తీసుకుంటారు అని ఒక చిన్న ఆర్టికల్లో మంత్రి బొత్స సత్యనారాయణ గారు స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా యూట్యూబ్లో చాలామంది చెప్తున్నారు. అది నిజమా కాదా అనేది మనకి 2 రోజుల్లోనే తెలుస్తుంది. సో ఇలా చాలాసార్లు అన్నారు, మరి ఈసారి ఏం చేస్తారు? ఈసారి మాత్రం మాట తప్పితే అది వేరే విధంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే మన స్టూడెంట్స్ అందరూ కూడా చాలామంది పాపం స్టడీ హాల్లో కూర్చోవాల్సిన వాళ్ళు రోడ్లెక్కి పాపం ధర్నాలు చేస్తున్నారు. సో వాళ్ళ కష్టం ఫలించాలంటే వీళ్ళు ఖచ్చితంగా ఏం చేయాలంటే DSC కాదు, వైసీపీ ప్రభుత్వం DSC కాదు, ఓన్లీ మెగా DSC మాత్రమే తీయాలి. అప్పుడే సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఎందుకంటే 5 సంవత్సరాల నుంచి ఒక్క పోస్ట్ కూడా తీయలేదు. ప్రతి సంవత్సరం మీరు DSC అన్నారు కాబట్టి ఖచ్చితంగా 5 సంవత్సరాలకు సంబంధించిన పోస్టులు మాకు తీయాలి అని చాలామంది డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి అలా తీస్తేనే మీ ప్రభుత్వానికి మంచిదని నేను కూడా అనుకుంటున్నాను. ఇప్పుడు చూస్తున్న స్టూడెంట్స్ కూడా అదే అనుకుంటారని నేను అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే పెద్ద విషయం చాలామంది గమనించరు. పాపం చాలామందికి 45 సంవత్సరాలు ఉన్న వాళ్ళు, 50 సంవత్సరాలు ఉన్న వాళ్ళు యాక్చువల్గా ఎగ్జామ్ రాయడానికి ఇప్పుడు ఎలిజిబుల్ కారు. ఎందుకంటే ఇప్పుడు 5 సంవత్సరాలు అయిపోయింది, ఒక్క పోస్ట్ కూడా తీయలేదు. వాళ్ళు పాపం లాస్ట్ ఛాన్స్ అనుకున్న వాళ్ళు ఎంతమందికి పాపం ఈ ఛాన్స్ అనేది మిస్ అయ్యారు. వాళ్ళ జీవితంలో టీచర్ అవ్వాలనే కోరికని వీళ్ళు మొత్తం చంపేశారనమాట. మనిషిని చంపడం అంటే కత్తితో పొడవడం కాదు, వాళ్ళ ఆశలు చంపడం అనేది ఒక డైలాగ్ కదా, మీరు చాలా ఫేమస్ డైలాగ్ అది. ఆ డైలాగ్ అనేది ఈ ప్రభుత్వం దాన్ని ఏమంటారు నిరూపించింది. అది చాలా తప్పు. వాళ్ళకి కనీసం వాళ్ళకి 5 సంవత్సరాలు ఎక్స్ట్రా కనీసం ఈ డిఎస్సికైనా, ప్రతి డిఎస్సికి అవసరం లేదేమో, తర్వాత DSC తర్వాత విషయం, ఈ డిఎస్సికైనా ఎవరికైతే ఏజ్ అనేది పెరిగిందో వాళ్ళందరికీ కూడా ఏజ్ అనేది వాళ్ళకి పెంచి మెగా DSC తీస్తే అప్పుడు చాలా మంచిదని నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఇది కూడా మీకు మంచిది అనుకుంటే మీరు కూడా కింద కమెంట్ చేయండి. దీన్ని కూడా మనం ఎక్కువ షేర్ చేయడం వల్ల అందరికీ కూడా తెలుస్తుంది. ఇంకోటి ఏంటంటే వీళ్ళు మార్పు రాకపోతే ఈ 2 రోజుల్లో ఇంకా జీవితంలో వీళ్ళ మాట నమ్మనవసరం లేదు. ఎందుకంటే ఇప్పటివరకు చాలాసార్లు చెప్పుకుంటూ వచ్చారు. ఇంక ఇది లాస్ట్ హోప్ అనుకోవాలండి. స్టూడెంట్స్ అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి, ఇది లాస్ట్ హోపు. ఈ 2 రోజుల్లో అసలు బయటకు వస్తాడా జగన్ గారు, మన సత్యనారాయణ గారు వచ్చి బయట అని చెప్తారా? అసలు మీడియా మీదకు రావడానికి భయపడుతున్నారు, వస్తారా లేదా అనేది చూద్దాం. చూసిన తర్వాత ఏదైనా మాట్లాడదాం మనం ముందు. సరే, ఇప్పటివరకు మోసం చేశారు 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 చేశారు, కానీ ఎవరో మోసం చేశారని అంటున్నారు. ఇంతకుముందు ఆ పెద్ద మనిషి కూడా డిఎస్సికి 23,000 అని చెప్పి అప్పుడు కూడా 7,000 ఇచ్చాడు. కనీసం అతను ఇచ్చాడు, ఇతను ఇస్తాడో కూడా తెలియదు. బట్ ఈసారి కూడా అలా ఇస్తే మాత్రం సహించేది లేదు. ఎందుకంటే స్టూడెంట్స్ చాలా ఫైర్ మీద ఉన్నారు, గవర్నమెంట్కి చాలా పెద్ద బుద్ధే చెప్తారు. సో అది దృష్టిలో పెట్టుకుని ఏమైనా మెగా డిఎస్సితో పాటు ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి వాళ్ళ పరిస్థితిని అర్థం చేసుకుని దానికి తగ్గ మీరు DSC notification తీస్తే చాలా మంచిదని అభిప్రాయం. ఓకే, వెయిట్ చేద్దాం, 2 డేస్ అయితే వెయిట్ చేద్దాం. 2 డేసే కదా అంటున్నారు. Thank you.